Hi friends, good morning. Srinu Rani కిచెన్కి స్వాగతం. ఈరోజు వచ్చేసి పూరీ చేయమన్నారు. ఇడ్లీ అట్టే కదా, డైలీ ఉప్మా అవుతుంది అని సరే అని బంగాళదుంప అయితే ఉడకబెట్టేశాను. అవి కట్ చేసి ఇంకా కర్రీ కూడా ఉల్లిపాయ అనేది కట్ చేశాను. ఇంకా ఇదిగోండి బంగాళదుంప అయితే ఉడుకుతూ ఉంది. నేను ఒక పక్కన కర్రీకి అయితే రెడీ చేస్తూ పిండి అయితే కలుపుతున్నాను. గోధుమ పిండిలో ఉప్పు వేసి మాత్రమే కలుపుతాను, ఆయిల్ అనేది ఏమీ యాడ్ చేయను. వాటర్తో కలిపేస్తున్నాను ఈ విధంగా. ఎందుకంటే ఉదయాన్నైతే పూరి బాగుంటుంది కదా, వాతావరణం కూడా చల్లగా ఉంది అన్నారు శ్రీవారు. ఇంక ఇదిగోండి ఈ విధంగా కలిపేశాను. ఇది మూత పెట్టి ఒక పక్కన ఒక పావు గంట పక్కన ఉంచేసుకుందాము. ఇంకా ఉల్లిపాయ పచ్చిమిర్చి అయితే పూరీ కర్రీకి అయితే కట్ చేస్తున్నాను. పొడవుగా కట్ చేస్తాం కదా. ఇంకా అవైతే ముందుగా స్నానానికి వెళ్ళేటప్పటికే ఇవి ఉడకబెట్టేసి కట్ చేసుకుని అయితే వెళ్ళాను. ఇంకా తర్వాత కర్రీ అనేది పూరీ చేయటం అనేది తర్వాత చేశాను. ఇంక ఇదిగోండి ఈ విధంగా అయితే కట్ చేసేసి ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. ఇదిగోండి ఉల్లిపాయ పచ్చిమిర్చి కరివేపాకు. ఇక్కడ పూజ అయిపోయింది. ఇంకా బంగాళదుంప అయితే నేను స్నానానికి వెళ్ళొచ్చేసరికి ఉడికింది. ఇంకా అదైతే పీల్ చేస్తున్నాను. అంటే చాలా తక్కువ ఈవినింగే చేస్తాను పూరి అనేది, మార్నింగ్ చేయలే. ఇడ్లీ అట్టు అంతే అవుతుంది, ఉప్మా. ఇంకా టిఫిన్ అనేది మారట్లేదుగా చెయ్యి అంటే ఇంకా ఈ విధంగా పూరీ కోసం రెడీ చేసేస్తున్నాను. మా అత్తయ్య గారికి వచ్చేసి మేము వీళ్ళు నలుగురు. ఆ ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగిన తర్వాత నేను చిన్న అల్లం ముక్క యాడ్ చేస్తాను. అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయను. ఇంకోసారి ఇదిగోండి కర్రీ అవుతుంది. ఒక పక్కన పూరీలు అయితే చేద్దామని పొడిపిండి కూడా రెడీ చేసుకున్నాను. ఇక్కడ కొంచెం పెద్దదిగానే వచ్చింది. మేము పెళ్ళైన కొత్తలో అయితే చిన్న చిన్నవిగా చేసేవాళ్ళం. మా ఆడపడుచు నేను, ఇద్దరు మరుదులు, ఒక ఆడపడుచు. ఆడపడుచుకి మా మ్యారేజ్కి ముందే మ్యారేజ్ అయ్యింది కాబట్టి అప్పటికే తనకి ఇద్దరు మగపిల్లలు. చెల్లికి ముందు చేసి తర్వాత ఇంకా మా మ్యారేజ్కి వాళ్ళకి ఇద్దరు మగపిల్లలు. ఇంకా అప్పుడు మా ఆడపడుచు నేను కలిసి 50 పూరీలు 40 దోశలు అలా వేసేవాళ్ళం. ఎందుకంటే మామయ్య గారు అలాగే ఇద్దరు మరుదులు అంతా ఫ్యామిలీ. ఒక సంవత్సరం అయితే అత్తయ్య గారు కలిసి ప్రతి ఒక్కళ్ళని కొడుకుల్ని అలా ఉంచుకున్నారు. ఆ తర్వాత వేరు కాపురం అనేది పెట్టారు. ఎందుకంటే కలిసి గొడవలు పడే కంటే విడిగా ఉంటే ప్రేమలు ఉంటాయని అత్తయ్య గారు ఆ విధంగా ఆలోచించి ఒక సంవత్సరం అంటే ఈజీగా తిరిగి వస్తుంది. ఎందుకంటే పుట్టింటికి వెళ్తూ ఇటు ఉంటూ ఇక్కడ 2 నెలలు అక్కడ 4 నెలలు అలా 1 ఇయర్ అనేది ఈజీగానే గడిచిపోతుంది. ఇంకా ఆ విధంగా తర్వాత అయితే వేరు కాపురం అనేది పెట్టారు పెళ్ళైన సంవత్సరానికి. ఇంకా నేనైతే పెద్ద కోడల్ని, ముగ్గురు కొడుకులు ఒక కూతురు అత్తయ్య గారికి. మా శ్రీవారి తర్వాత ఆడపడుచు, తర్వాత ఇద్దరు మగపిల్లలు. ఇంకా ఈ పాప అయితే పూరీ చేస్తానంది. సరే ఎందుకో అప్పుడైతే గీతలుగా ఉండేది చపాతీ కర్రకి, జస్ట్ ఒకసారి స్ట్రైట్గా ఒకసారి క్రాస్గా, అంటే చిన్న చిన్న పూరీలు అవి. అందుకని అన్నీ చేయాల్సి వచ్చేది. 6 తిన్నా కానీ మనం పెద్దవి చేసే 3తో సమానంగా ఉండేవి. అందుకని అలా చిన్న చిన్నవిగా చేసేవాళ్ళం. అత్తయ్య గారు వంటకు మాత్రం ఎవరిని నన్ను కానీ మా ఆడపడుచును కానీ రానిచ్చేవాళ్ళు కాదు. ఏదన్నా ఇంకా కటింగు అలా తప్పితే. ఎందుకంటే ఆమెకి వంట చేసుకోవటం అంటే చాలా ఇంట్రెస్ట్ అత్తయ్య గారికి. ఇక దోశలు పూరి ఇంకేదన్నా అయితే అలా చేసేవాళ్ళం, పైన హెల్పే కానీ వంట మాత్రం ఆమె ఎన్ని గంటలైనా సరే అలా చేసేవాళ్ళు. ఇంకా మామయ్య గారు వాళ్ళు వచ్చేసి ఉదయం అన్నం తినేసి వెళ్ళిపోయేవాళ్ళు. ఆదివారం మాత్రం ఈ విధంగా స్పెషల్గా టిఫిన్ అనేది ఉండేది. ఇంకా ఇక్కడ వచ్చేసి అది గుర్తొచ్చి మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా ఇక్కడ ఆయిల్ అనేది బండిలో వేస్తున్నాను. ఎందుకంటే చూపించరేంటి అని, ఎందుకంటే అందరికీ ఇష్టం ఉండాలి, మనం ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు. అందుకనే నేను ఎవరిని వీడియోలోకి తీసుకురాను. ఇంకా ఇక్కడ వచ్చేసి పూరీకి ఆయిల్ కాగుతుంది కాబట్టి కర్రీ కూడా రెడీ అయిపోయింది. పూరి అనేది వేసేస్తున్నాను.
ఈరోజు ములక్కాయలు అసలు చాలా సన్నగా చిన్నవిగా ఉన్నాయి. అవి ఒక పక్కన కొంచెం ఉడకబెట్టాను, ఎందుకంటే ఆ పైన గస వాసన అనేది ఉండదని. ఆ తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టొమాటో ప్యూరీ వేసి ఉప్పు, కారం, పసుపు వేసి ఆ తర్వాత ఆ ఉడికినవి అందులో వేసేస్తున్నాను. చాలా చిన్నవిగా సన్నగా ఉన్నాయి, అలాగే వస్తున్నాయి అన్నారు శ్రీవారు రైతు బజార్లో. ఎందుకనో ఒక్కొక్కసారి ఇంకంతే, అయినా బాగానే ఉంది అన్నారు. కర్రీ వచ్చేసి నేను ఎలా ఉంటుందా అనుకున్నాను. ఇదిగోండి శ్రీవారికి అయితే పూరి కర్రీ టిఫిన్ అయితే ఇచ్చేస్తున్నా. ఇదిగోండి శ్రీవారు బయలుదేరారు. ఇక్కడ వచ్చేసి పుదీనా పచ్చడి కోసం పుదీనా రెడీ చేసుకున్నాను. ఎండుమిర్చితో చేస్తాను. ఎండుమిర్చి, ధనియాలు వేగనిస్తాను. తర్వాత జీలకర్ర, చింతపండు, ఉప్పు, వెల్లుల్లి అనేది వేసి నేను మిక్సీ వేసేస్తున్నాను. ఇంకా పెద్ద ఉల్లిపాయ చిన్నవిగా కట్ చేశాను కాబట్టి లాస్ట్కి వేసాను పోపు వేసిన తర్వాత. అదే రోట్లో చేసినట్లయితే పెద్ద ముక్కలుగా కట్ చేసి గోంగూర పచ్చడికి వేసినట్లుగా పెద్దవిగా ముక్కలు కట్ చేసేస్తాను ఉల్లిపాయ అనేది. అప్పుడు ఏంటంటే మనం దంచేటప్పుడు కొంచెం నలుగుతుందని, ఇంక ఇప్పుడు మిక్సీయే కదా మరీ ఇదిగా ఉంటుందని పచ్చడి చేసేసిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా. ఇదిగోండి ములక్కాయ సన్నగా ఉన్నాయని చూపిస్తున్నాను. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ వేగిన తర్వాత టొమాటో ప్యూరీ వేసాను. ఉప్పు, కారం, పసుపు వేసేసి ఈ ఉడికిన ములక్కాయలు అనేది యాడ్ చేశాను. కొంచెం వాటర్ అనేది వేసేసి కొంచెం ఉడకనిచ్చామంటే ములక్కాయ టొమాటో కర్రీ రకరకాలుగా చేస్తూ ఉంటాను. నేనైతే ఈరోజు అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ ఏమీ యాడ్ చేయలేదు, ఎందుకంటే అసలు అలా సన్నగా ఉన్నాయి, టేస్ట్ ఎలా ఉంటుందో ఏదో చేసాను, నచ్చింది. ఇదిగోండి కొత్తిమీరతో గార్నిష్ చేసా. ములక్కాయ టమాటా అనేది రెడీ అయిపోయింది. ఇంకా పుదీనా పచ్చడి ఇదిగోండి కర్రీ అయితే ఇలా ఉంది. పుదీనా పచ్చడి కూడా మిక్సీ జార్లో జీలకర్ర వేసాను. ఇదిగోండి తర్వాత ఎండుమిర్చి, ధనియాలు అన్నీ వేసి అది కూడా మిక్సీ వేసిన తర్వాత ఇంకా చింతపండును ఉప్పు వేసి పుదీనా ఆకు వేసామంటే మన పుదీనా పచ్చడి అనేది రెడీ. అలాగే పోపు అనేది వేసేస్తాను. ఫైనల్లీ చింతపండు గుజ్జు వేసానని చెప్తున్నాను, వెల్లుల్లి. ఇంకా ఇది కూడా మిక్సీ వేసాక ఉల్లిపాయలు కలుపుతున్నాను. పోపు కూడా వేసేస్తే పుదీనా పచ్చడి రెడీ అయిపోయింది. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Srinu Rani kitchen.